బైబిల్ ధ్యానంలో ఇప్పుడు యష్యా గ్రంథము అరవయవ అధ్యాయము చదువుకుందాము నీకు వెలుగు వచ్చి ఉన్నది లెమ్ము తేజరెల్లుము ఎహోవా మహిమ నీ మీద ఉదయించెను చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది కటిక చీకటి జనములను కమ్ముచున్నది ఎహోవా నీ మీద ఉదయించుచున్నాడు ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది జనములు నీ వెలుగునకు వచ్చతరు రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు కన్నులెత్తి చుట్టూ చూడుము వీరందరూ కూడుకొని నీ వద్దకు వచ్చుచున్నారు నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు నీ కుమార్తెలు నెత్తబడి వచ్చుచున్నారు నీవు చూచి ప్రకాశింతువు నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును సముద్ర వ్యాపారము నీవైపు త్రిప్పబడును జనముల ఐశ్వర్యము నీ వతకు వచ్చను వంటల సమూహము మిథ్యాను ఏయి ఫల లేత వంటలను నీ దేశము మీద వ్యాపించను వారందరూ షేవా నుండి వచ్చెదరు బంగారమును ధూపద్రవ్యమును తీసుకొని వచ్చెదరు ఇహోవా స్తోత్రములను ప్రకటించెదరు నీ కొరకు కేదారు గొర్రె మందలన్నీ కూడుకొను నెబాయుతు పొట్టేళ్ళు నీ పరిచర్యకు ఉపయోగములగును అవి నా బలిపీఠము మీద అంగీకారములగును నా శృంగార మందిరమును నేను శృంగారించదను మేఘము వలను ఎగయు గువ్వల వలను గూళ్ళకు ఎగసివచ్చు వీరెవరు నీ దేవుడైన ఎహోవా నామమును బట్టి ఆయన నిన్ను శృంగారించినందున ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని నామమును బట్టి దూరము నుండి నీ కుమారులను తమ వెండి బంగారములను తీసుకుని వచ్చుటకు ద్వీపములు నా కొరకు కనిపెట్టుకొనిచున్నవి వాడలు మొదట వచ్చుచున్నవి అన్నీలు నీ ప్రాకారములను కట్టుదురు వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు ఏల ఎనగా నేను కోపపడి నిన్ను కొట్టి గాని కటాక్షించి నీ మీద జాలి పడుచున్నాను నీ యొద్దకు జనముల భాగ్యము తేవడునట్లు వారి రాజులు జయోత్సాహముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును నిన్ను సేవింపనులని జనమైనను రాజ్యమైనను నిలవదు అట్టి జనములు నిర్మూలము చేయబడును నా పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై లవానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను సరళ వృక్షములను గొంజి చెట్లను నీ యొద్దకు తేపడును నేను నా పాద స్థలమును మహిమపరచదను నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడదరు నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు ఏహోవా పట్టణం అని పరిశుద్ధ దేవుని సియోన్ నీకు పేరు పెట్టెదరు నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడును నీ మార్గమున లేదు నిన్ను శాశ్వత శోభాతి బహుతరములకు సంతోష కారణముగాను చేసదను ఏహోవానగు నేను నీ రక్షకుడననియు బహు పరాక్రమము గల యాకోవు దేవుడనగు నీ విమోచకుడననియు నీకు తెలియబడునట్లు నీవు జనముల పాలు కొలిచి రాజుల చంటి పాలు త్రాగదవు నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చుచున్నాను ఇనుమునకు ప్రతిగా వెండిని కర్రకు ప్రతిగా ఇత్తడిని రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చుచున్నాను సమాధానమును నీకు అధికారులుగాను నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించుచున్నాను ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు నీ సరిహద్దులలో పాడు అనుమాట కానీ నాశనము అనుమాట కానీ వినబడదు రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు నీకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు ఎహోవాయే నీకు నిత్యమైన వెలుగవును నీ దేవుడు నీకు భూషణముగా ఉండును నీ సూర్యుడికను అస్తమింపడు నీ చంద్రుడు క్షీణింపడు ఇహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును నీ దుఃఖ దినములు సమాప్తములగును నీ జనులందరూ నీతిమంతులై ఎందురు నన్ను నేను మహిమపరుచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందరు వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును ఎన్నిక లేనివాడు బలమైన జనమగును యువవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్